ఇదేనా ముఖ్యమంత్రి చంద్రబాబు కల్తీ మద్యం పరిపాలన? కర్నూలు జిల్లా వైకాపా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి వెల్లడి. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఎక్సైజ్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేయడం జరిగింది. అనంతరం నాయకులు జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు బి దేవాలు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కల్తీ మద్యం బెల్ట్ షాప్లను అరికట్టాలన్నారు. అయితే గతంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం వస్తే ప్రజలకు నాణ్యమైన మద్యం అందిస్తామని, తక్కువ ధరలకే మద్యం ఇస్తామని బహిరంగ సభలో గొప్ప సందేశాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రమంతా కల్తీ మద్యంతో కార్యకర్తలతో గ్రామాల్లో గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మద్యం తాగి మృతి చెంది పేదల బతుకులు రోడ్డు పాలు చేశాడని అన్నారు. అలాగే అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపాదనే లక్ష్యంగా ప్రజలు ప్రాణాలను బలి తీసుకుంటున్నారు అన్నారు. అయితే రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇంత కల్తీ మద్యం ఏరులై పారుతూ ఉంటే మరి బీజేపీ పెద్దలు ఏం చేస్తున్నారు? ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ఈ ప్రభుత్వం ఎన్ని తప్పులు చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు ఉధృతం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీలక్ష్మి, ఆదోని వైకాపా ప్రచార అధ్యక్షులు పరిగెల నారాయణ, ఫయాజ్, ఏసోబు, సునర్, కాదర్, హమద్ బాషా, తాయన్న, రామకృష్ణ, గంగాధర్, ఇర్ఫాన్ బాషా, దినేష్, లక్ష్మణ, దేవదాస్, హనుమేష్, నాగరాజు, సిద్ధదానం, రామకృష్ణ రాయుడు, హజీ బాషా, వీరాంజీ, శాంత, మల్లి, ఆర్వి బాబు, భవానీ ప్రసాద్, అశోక్, లక్ష్మి, రాజేశ్వరరావు, వేణు, చలపతి, హరిబాసు, కిరణ్, ఉదయ్, చిన్న, తార్నాథ్, నైపుల్య తదితరులు పాల్గొన్నారు.
నివారించాలో అదేవిధంగా గుడి బడి తేడా లేకుండా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఈరోజు గౌరవ పెద్దలు చంద్రకాంత్ రెడ్డి అన్న గారు చెప్తున్నట్టు పల్లె పట్టణం తేడా లేకుండా అట్లా షాపులు ఉన్నాయి. వెంటనే ఆ షాపును కూడా తీయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను రాష్ట్ర అధికార కార్యదర్శి.
రైతులు ఈరోజు యూరియా గురించి ఆలోచన చేసినారు. ఈరోజు యూరియా దొరకలే, కల్తీ మందులు అక్కడ కూడా రైతులు కూడా కల్తీ మందులే. ఎక్కడ నుంచి ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్కటి సెక్టార్ ఏదైనా కానీ రైతులకు ఇవ్వాలంటే కల్తీ.
ఒక ఫుడ్ గ్రెయిన్స్ కావాలంటే కల్తీనే, ఏదన్నా కానీ కల్తీ కల్తీ కల్తీలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా ప్రజలు కూడా గమనిస్తారు. ఇంకా ఎంత తొందరగా లేదు, రాబో కూడా ఎలక్షన్ సంస్థాగత ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ కూడా వస్తాయి. మరి దాంట్లో మన వైఎస్ఆర్ పార్టీ సత్తా ఏమని తెలిసిపోతుంది. ఇప్పటికే ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ అంటేనే చీ అంటున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా ముందుకు పోవాలా. ఎందుకంటే ప్రజలు కూడా ప్రశ్నించే హక్కు రావాలి ప్రజలకి. ఏమున్నా మేము పార్టీ తరఫున మేము ఒక 40 మంది వచ్చాం, ఒక 100 మంది వచ్చా మేము ధర్నా చేస్తాం తప్పితే ప్రజలు కూడా స్వచ్ఛందంగా రావాలి. వాళ్ళు కూడా వాస్తవాలు ఉంటే రండి బయటికి, వాస్తవాలు లేకున్నట్టు మీరు రావద్దండి. ఇప్పుడు మీడియా అంతా చెప్తుంది ఈరోజు కల్తీ మద్యం కల్తీ మద్యం అని చెప్పి, మళ్ళీ ఈరోజు ప్రజలు ఎందుకు రావట్లేదు అర్థం కావడం లే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో కూడా మళ్ళీ ఈ ఉద్యమాలు ఇంకా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇంకా అద్భుతంగా చేస్తాం. మళ్ళీ ప్రజలు కూడా చైతన్యం చేసి మరి రాబో ప్రతి ఒక్క ఇష్యూని ఈరోజు ప్రజలే తీసుకుపోయేటట్ల మా అధినాయకుడు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ గారు, అలాగే నియోజకవర్గంలో ఎవరైతే సన్మాయకర్తలు ఉన్నారో, అంటే మా ఆదో నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే సాబ్ మాజీ ఎమ్మెల్యే సాబ్ గారి ఆధ్వర్యంలో ముందు ముందు కూడా మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధైర్యపడంలే. ఈరోజు నిన్ననే సాబ్ గారు నిన్న చెప్పినారు మా విస్తృత దీంట్లో కర్నూలులో, ఎవరో అధైర్యపడొద్దండి, నేనున్నాను, మనకి జగన్మోహన్ గారు ఉంటారు, మనకి ఒక యాప్ కూడా జగన్మోహన్ గారు పెట్టినారు, ఆ యాప్ ద్వారా మీరు ఏం కష్టాలున్నా జగన్మోహన్ గారు డైరెక్ట్ పోతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు ఆధారపడొద్దండి, నాయకులు ఆధారపడొద్దండి, మనకి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి మనం ఎంత ఖచ్చితంగా మనం ముందుకు పోతున్నాం. ఏ విషయాల్లో వాళ్ళు చేసిన తప్పులు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఏమైతే వాళ్ళు తప్పులు చేస్తున్నారో దాన్ని మనం ప్రజలు తీసుకుంటున్నాం తప్పితే మనం వాళ్ళు చేయాలి తప్పులు మనం చెప్పడంలో ప్రజలకి వాళ్ళు ఏదైతే తప్పులు చేసినారో, వాళ్ళు ఏదైతే మనకు మీడియా ద్వారా మనకి అందిస్తున్నారో ఆ మీడియా ద్వారా అందించిన పద్ధతిని మనము ప్రజలే తీసుకోబోతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో ప్రజలు కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటూ మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, అలాగే ఈరోజు మన డిపార్ట్మెంట్ కూడా సహకరించింది మాకెంతో, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు.